ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమ, ఓం శరవణ భవాయ నమ, ఓం నమ శివాయ శివాయ గురువే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలీక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా గృహయోగాలు. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి. తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది. తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము, స్థిరాస్తి లభించడానికైనా కానీ, భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు మేషాది ద్వాదశ రాశి మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అంగారకుడు గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా, స్థిరాస్తి లభించాలన్నా, భూసంపదమైన వ్యాపారాలు చేయాలన్నా, ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా జాతకరీత్యా మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. మరియు దశమ స్థానము, నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది. నవమ స్థానం అంతా కూడా పితృస్థానము, పూర్వపుణ్యస్థానం అని చెప్పేసి చెప్తుంది. ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ, పూర్వీకుల నుంచి తరతరాలుగా వచ్చిన గృహయోగం కానీ అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ, స్వగృహం కొనుక్కోవడం కానీ, అమ్మడం కానీ, చేయడం కానీ ఈ యొక్క గ్రహకారకత్వాల వల్ల మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది. మరియు భూమిపుత్రుడంతా కూడా ఈ భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీనంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ ఆధిపత్యం రావాలన్నా కానీ, ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా, రా విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి, స్థిరాస్తి లభించాలి, ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి. తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపరీత రాజయోగాలు సిద్ధిస్తాయి, అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది. స్థిరాస్తిని బట్టే మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నమాట. ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము, నవమ స్థానము, దశమ స్థానం కేంద్రంగా చెప్తారు. ప్రధానంగా జ్యోతిష పరిభాషలో ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి, స్థిరాస్తికి కారణమవుతుంటాయి. ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ, పితృమూలకమైన స్థిరాస్తి రావాలన్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్కరంగా ఉండాలి. బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు, ఈ యొక్క రంగా ఉండాలి. ప్రధానంగా శని భగవానుడు కూడా ఈ యొక్క రంగా ఉండాలి. తద్వారా మీకు అంతా కూడా విపరీత రాజయోగము, ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ స్థిరాస్తి లభం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. మే మేషాది ద్వాదశ రాశుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం, పదకొండు ప్రదక్షిణ కానీ, ఇరవై నాలుగు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఆవునైతో దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే కనుక తీరని కలగా ఉన్న గృహయోగం, స్వగృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా వసుధాదేవి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా వసుధాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినిత్యం కూడా ఈ యొక్క గృహయోగం కానీ, స్థిరాస్తి లభించడం కానీ, భూసంపద సిద్ధించడం కానీ, తీరని కలగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది. వసుధాదేవి ఆరాధన, వసుధాలక్ష్మి ఆరాధన అంటారు దీనంతా కూడా. ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూభా భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి? ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమః అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది, భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది, అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కావాలన్నా ఐశ్వర్య ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది. ప్రధానంగా ధార్మికమైన అర్చన, ప్రధానంగా ధర్మ అర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్ర సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్షస సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క హిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ప్రహ్లాదు వాళ్ళ పెద్దనాన్న అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడంతా కూడా భూమినంతా కూడా సాగరం సాగరంలో అంతా కూడా ఈ యొక్క ఒడ్డున అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలపిస్తూ ఉంటుందట. ఆ భూమాత దుఃఖాన్నంతా కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణువు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది. నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరక ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్నంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు. భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు, రాక్షస సంహారం చేశారు. తద్వారా భూమినంతా కూడా ఉద్ధరించి ప్రాణుల ప్రాణకోటినంతా కూడా రక్షించారు. మహావిష్ణువు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా మననం చేసుకోవడం. ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి కానీ, కార్యసిద్ధి కలగడానికి కానీ, తీరని కోరికగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ, భూసంపద సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధన అంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారో భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది, ధనం లేని వాళ్ళకి ధనయాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని కలిగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా తామర పూలతో కానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఆవనితో దీపారాధన చేసి బెల్లం పరమాణాన్ని నివేదన చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి. తద్వారా మీకంతా కూడా ఈ యొక్క గృహయోగము స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీకు మంచి పరిష్కారం జరుగుతుంది. మీలాంటి వాళ్ళకి అందరికీ కూడా మీ మిత్రులు కానీ స్నేహితులు కానీ బంధువులకు కానీ అందరికీ కూడా చేరవేస్తే కనుక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. జగన్మాత అనుగ్రహం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టైశ్వర ప్రాప్తి కలగాలి, స్వగృహ సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. మేషరాశి జాతకులకి ప్రధానంగా మీకు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, రాశి తెలిసి ఉంటే కనుక రాశి చూసుకోండి. గృహయోగం సిద్ధించాలి అన్నా, స్థిరాస్తి లభించాలన్నా, పూర్వీకుల యొక్క స్థిరాస్తి అంతా కూడా మీకు లభించాలన్నా, తరతరాలకు వచ్చిన ఆస్తి అంతా కూడా మీకు యోగకరంగా ఉండాలన్నా, ఈ యొక్క మాతృమూలకన ఆస్తి కానీ మీకు పితృమూలకమైన ఆస్తి కానీ తరాల నుంచి వచ్చిన ఆస్తి కానీ మీకంతా కూడా మీకు రావాలి అన్నా, కోర్టు కేసులో ఉన్న స్థిరాస్తి అంతా కూడా మీ పేరు మీద రావాలి అన్నా ఈ పరిష్కారం చేయడం వల్ల మీకంతా కూడా స్థిరాస్తి లభిస్తుంది. ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా కానీ ఈ పరిష్కారం ఆచరిస్తుండాలి. ప్రధానంగా మేష లగ్నము మేషరాశి జాతకులు అయితే కనుక చతుర్థ స్థానం లగ్నవశాత్తు చూసుకుంటే మీ జాతకరీత్యా లగ్నం నుంచి నాలుగో స్థానాన్ని గృహయోగం కోసం చెప్తారు, ప్రధానంగా భూసంపద కోసం చెప్తారు, స్థిరాస్తి కోసం చెప్తారు. ప్రధానంగా నవమ స్థానం అంతా కూడా పూర్వపుణ్యస్థానము పితృస్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇంకా ఈ యొక్క దశమ స్థానం అంతా కూడా రాజయోగ స్థానం అని చెప్పేసి అంటారు. రాజ్యస్థానము రాజయోగ స్థానము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ స్థానాల్లో ఉన్న గ్రహ ఆధిపత్యం బట్టి, ఈ దశల్లో ఉన్న గ్రహాల యొక్క స్థితిగతిని బట్టి, జాతకరీత్యా ఉన్న గ్రహాన్ని బట్టి, గోచారీత్యా ఈ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉన్నప్పుడు మీకు తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులకు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా ఈ యొక్క వివాహం కన్నా ముందే ప్రధానంగా చూసుకుంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు ఎవరికైతే కనుక స్థిరాస్తి లభిస్తుందో మీకంతా కూడా శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. తీరని కలగా కోరికగా ఉన్న ఈ గృహయోగం కానీ భూసంపద సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులకి అధిపతి అంతా కూడా అంగారకుడు కాబట్టి ప్రధానంగా అంగారకుడు అనుగ్రహం అంతా కూడా జాతకరీత్యా యోగకరంగా ఉంటే మీకు స్థిరాస్తి శీఘ్రంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానంలో ఈ గ్రహాలు ఉండకూడదు. రాహు కానీ కేతు కానీ ప్రధానంగా రాహు మరియు అంగారకుడు అంతా కూడా కలయికతో ఉండకూడదు. ప్రధానంగా శని కానీ కేతువు కానీ ఉండకూడదు. ఈ యొక్క ఏ స్థానాల్లో లేకుండా ఉంటే కనుక శీఘ్రంగా మీకు స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ అవకాశం ఉంటుంది. శుక్రుడంతా కూడా యొక్కరంగా ఉండాలి, మరియు బృహస్పతి యొక్కరంగా ఉండాలి. ఈ యొక్క ఆధిపత్యం అంతా కూడా దశమాధిపతి యొక్కరంగా ఉండాలి. మీకంతా కూడా దశమాధిపతి అంతా కూడా యొక్కరంగా ఉండాలి. జాతకరీత్యా మీ గ్రహస్థితి అంతా కూడా యొక్కరంగా ఉంటే కనుక శీఘ్రంగా మీ చెప్పిన విధంగా ఈ యొక్క వయసులో అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది. కొన్ని జాతకులకి జాతకరీత్యా ఉన్న కొన్ని దోషాలు దుర్దోషాలు బట్టి అంతా కూడా ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ ప్రతినిత్యం కూడా వసుధాదేవి ఆరాధన చేసుకోవడం, వసుధాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల, వసుధాదేవి మంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా భూవరాహస్వామి చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం, భూవరాహస్వామి చరిత్రను ఎవరైతే పారాయణం చేసుకుంటూ ఉంటారో ప్రధానంగా మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమః. ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహ స్వామిని నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్వగృహ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. జాతకరీత్యా ఉన్న లగ్నవశాత్తు ప్రధానంగా అంగారకుడికి కందులు దానం చేసుకోవడం వల్ల శీఘ్రంగా భూసంపద ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ బృహస్పతి యొక్కరంగా ఉండాలి, నవమాధిపతి యొక్కరంగా ఉండాలి. కాబట్టి బృహస్పతి అంతా కూడా నవమాధిపతి అవుతారు. మేషలగ్న జాతకులు కానీ మేషరాశి జాతకులు కానీ ధనుసు రాశి అవుతుంది. తద్వారా అధిపతి గురుబలం కోసం అంతా కూడా శనగలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ఇక్కడ శుక్రుడంతా కూడా యొక్కరంగా ఉండాలి, ధనాధిపతి అంతా కూడా యొక్కరంగా ఉండాలి. కాబట్టి శుక్రుడికి ఆధిపత్యం అంతా కూడా ఈ యొక్క బొబ్బరుని దానం చేసుకోవడం వల్ల ధనాదాయం పెరుగుతుంది, స్థిరాస్తి లభిస్తుంది, గృహయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకి, లగ్జరీ లైఫ్కి అంటే రిచ్ లైఫ్కి అంతా కూడా కారణం అంటారు. రాజభోగాలు అని చెప్పేసి అంటారు. రాజభోగాలకి కారణం అవుతూ ఉంటారు. శుక్రుడి ఆరాధన చేసుకోవడం వల్ల అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి. అందుకే తరచుగా బొబ్బర్లను దానం చేయమని చెప్తారు. తెల్లటి వస్త్రాన్ని బ్రాహ్మణ దానం చేయడం వల్ల స్థిరాస్తి లభిస్తుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఎవరికైతే కనుక స్థిరాస్తి అంతా కూడా కోర్టులో ఇరుక్కుపోయింది, మాకంతా కూడా కోర్టు ఇబ్బందులన్నీ కూడా జరుగుతున్నాయంటే మీ జాతకరీత్యా కొంచెం రాహువు కానీ ఇక్కడ శని భగవానుడు కానీ బలహీనంగా ఉన్నట్టు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క కోర్టు కేసులకంతా కూడా రాహు ఈ యొక్క శని భగవానుడు కారణమవుతుంటారు. మరియు సూర్యుడు రాహు కలిగి కానీ ప్రధానంగా చూసుకుంటే చంద్రుడు రాహు కలిగి కానీ ఈ స్థానాల్లో ఉంటే కనుక దుర్దోషాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల శీఘ్రంగా మీకు తీరని కలగా ఉన్న గృహయోగము, స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం మమ్మల్ని సంప్రదిస్తే కనుక జాతకరీత్యా సంపూర్ణ విశ్లేషణ చేసి దత్తనాడి ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. తద్వారా సంపూర్ణమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, గృహయోగం సిద్ధిస్తుంది, అనంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.